హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu. అయితే దోస్తులు, ఊకే సిరీసే కంటిన్యూ అవుతున్నాయి, అప్పుడప్పుడు comedy videos పెట్టచ్చు కదా అని మీరు ఎంతగానో అడుగుతున్నారు. సో దోస్తులు, మేమైతే ఒక కంటెంట్ మీద వీడియో అయితే చేస్తున్నాము మిమ్మల్ని నవ్వించడానికే. మరి మీరు తప్పుగా అనుకోకుండా మాటలు మళ్ళా వేరే ఉంటున్నాయి, అట్లుంటున్నాయి ఇట్లుంటున్నాయి అని అనుకోకుర్రి. దోస్తులు, అందరి జీవితాల్లో ఉండేటివే ఉంటాయి అన్నమాట. మేము కొంచెం కామెడీ ఉండడానికి అన్ని యాడ్ చేస్తూ ఉంటాము. ఈ కంటెంట్ ఏంటి అనంటే, ఆడబిడ్డ కడుపుతో నుండి పుట్టింట్లో ఉంటే వదిన గోసెట్లుంటది, ఇది కామెడీగా తీయబోతున్నాం అన్నమాట. ఇది షార్ట్ కంటెంట్ కాబట్టి length eight minutes ten minutes మాత్రమే ఉండబోతుంది. ఒకవేళ మీకు ఈ కంటెంట్ నచ్చితే మేము రోజొక్కటి ఆ సిరీస్ తో పాటు ఈ పార్ట్స్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఓకేనా దోస్తులు? ఇక మీరు చేయాల్సింది ఏంటి అని అంటే మంచిగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. ఈ సిరీస్ లో అత్త కోడళ్ళు మేమే దోస్తులు. ఇగో నర్సక్కనేమో నాకు అత్త, నేనేమో నర్సక్కకు కోడలు. ఇక షురు చేద్దాం ఆ వీడియో మరి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ లత, ఏం చేస్తానవే ఇంట్లో? ఏం చేత్తమ్మా, మనం అన్ని తిన్నాయి గిన్నెలు తోముతున్నా. గంటలు గంటలు తోముతారే, ఇంకా తోముడు అయితలేదా? నడి సోఫాల కూసోనే తోముడు అయితలేదా అనంటే అయితయా, ఒకటా రెండా గంజుల గంజుల తిన్నారడ పెట్టిర్రు. తోముతన్నత్తమ్మా, ఇక అయిపోతున్నాయి. ఎందుకు ఏమన్నా పనా? కాదే, మావయ్య చేన్ల మిరపకాయలు తెచ్చే కదా, గా మిరపకాయ బజ్జీలు అయిపోలేవే. ఓ దీని బొత్తలకైతే ఇప్పుడే అన్నం తట్టెడు తిన్నది, మళ్ళా మిరపకాయ బజ్జీలు అంటాంది. తాపకోసారి అటు తిరుగుతున్నావు, ఏమైందే? ఏం లేదు అత్తమ్మా, బోళ్ళన్నీ తోమినాక కాసేపు అయినాక వేస్తలేండి. సరే సరే జల్ది తోముపో. సరే అత్తమ్మా. ఒక్కొక్కల కోడళ్ళు ఎట్లా హుషారుండి హుషారుగా పనిచేస్తారు. దీన్ని మొద్దు చెత్త చేసిన కన్నా గంట సేపు చేత్తది. అమ్మే అగో బుజ్జవ్వా, ఇప్పుడే వస్తున్నావా? అవ్వా? ఇప్పుడే వస్తున్నానే అమ్మా. ఏమైంది అల్లుడు, అంత బాగేనా? రారి రారి.
ఆ అంత బాగే అత్తమ్మా.
ఏమైంది బిడ్డ, చెప్పకుండా వచ్చినావు? నేనానే అమ్మా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చినా. ఏంటిదవ్వా? నువ్వు అమ్మమ్మవు కాబోతున్నవే. అబ్బో నా బంగారు తల్లే, నా చెక్కల తల్లే, నీ బాంచన్ బిడ్డో, ఎంత మంచి విషయం చెప్పినావు.
అదే అత్తమ్మ, హాస్పిటల్ పోయినాం, చూయించుకున్నాం. ఇక మొత్తం రెస్ట్ తీసుకోవాలని చెప్పిర్రు. అందుకే ఇక్కడనే వడగొట్టి పోతా అని వచ్చినా.
మంచి పని చేసిన వాళ్ళుడు. అబ్బో నా బిడ్డకు రెండు సంవత్సరాల నుండి కానుపు అయితలేదని బాగా రందుండే. అదే ఉందే వాళ్ళు ఇప్పుడైంది. ఇక కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. అగో శ్వేత, ఇప్పుడేనా రావడం? అవును వదినమ్మా, ఇది మొన్ననే పోయినట్టు వాయే కదా, మల్లూరుకి వచ్చింది. ఈసారి పెద్ద బ్యాగుతోటే వచ్చింది కదా. ఓ లత, నువ్వు అత్తమ్మవు కాబోతున్నవే. ఇదేందత్తమ్మో అంత విచిత్రంగా మాట్లాడతావు? నాకు పెళ్ళై నాలుగైదు నెలలు అవుతాంది, నాకు పిల్లగాడే పుట్టలేదు, ఇంకా అత్తమ్మనైతే నా కోడలు వత్తాందా ఏంది? పిచ్చిదానా, నీ ముఖమే నీ ముఖం. శ్వేత, నీళ్లు పోసుకుందట్నే, అందుకే వచ్చింది. ఇక ఈయనే ఉంటది, డాక్టరు రెస్ట్ తీసుకోమన్నని చెప్పిండట. ఇక పిల్ల పుట్టదాకా ఈయనే ఉంటది. ఇక నీకు చేయలేకనే నేను చస్తానా, ఇప్పుడు ఇద్దరు అవ్వ బిడ్డలకు చేయలేక నేను నెరిపడేటట్టున్నా. అవునా శ్వేత, కంగ్రాచులేషన్స్. Thank you వదిన. అన్నయ్య లేడా? పాపున్ను అన్నయ్య పొలంలో పోయారు బిడ్డ. ఇంత మంచి వార్త చెప్పినవవ్వా, ఓ గుడ్డు దింపేస్తావు. అసలే వచ్చినావు దూరం నుండి, ఏమన్నా ఎంబడచ్చి పాడైతది. ఓర్ని అవ్వా, ఇప్పుడే గుడ్లు మొదలు పెట్టిందిగా. ఈ సొంటి గుడ్లు ఎన్ని బలగాల్లో ఆ పిల్లగాడో పిల్లను పుట్టే వరకు. ఓ సంతోషు, కాలు రెక్కలు కడుక్కున్నావా?
ఆ కడుక్కొనే వచ్చిన అత్తమ్మ.
ఓ లత, వంట అయిపోయే అలా గుడ్లున్నాయి కదా, గుడ్లు ఉడకబెట్టి టమాటా కూర అండి బియ్యం పెట్టుకో పొయ్యి మీద. ఆ మిరపకాయ బజ్జీలు ఏమంటే కదా, అవి కూడా అయిపో.
అయ్యో అత్తమ్మ, నేను ఇప్పుడు వెళ్ళిపోతా, నాకు పనున్నది.
తిన్నాక పోదు తీయలేవయ్యా. అవు అవు, తిన్నాకనే పోతాడు తీయలేవు. నీదేమన్నా నొత్తాందా, ఎవరిదన్నా నొత్తాందా? అన్ని చేసేది నేనేనాయే. దీనికి ఇప్పుడు కూర వండాలట, అన్నం వండాలట, మిరపకాయ బజ్జీలు చేయాలట. నీ అవ్వా. అదినా అన్నం కూరనైతే అండుపో, మిరపకాయ బజ్జీలు మనం సాయంత్రం చేసుకుందాం గాని. సరే సరే, తొందర అండేదరా. మొద్దు మొద్దే ఉండి మంచిగానే చెప్తాను తొందర అండని. నీదేమన్నా పోతాందా? అండుతో తెలుస్తుంది ఆడ పొయ్యి కాడ. అల్లుడు ఇటు వచ్చి కూసో సోపాలా. బిడ్డు బాగా జాగ్రత్తగా ఉండాలవ్వా, నీకు ఏది అడిగినా నేను చేసి పెడతా, నువ్వు తినుకుంటా మంచిగా రెస్ట్ తీసుకోవాలిగా. ఆ సరేనే అమ్మా.
అత్తమ్మ ఇక మరి నేను పొయ్యేస్తా, అప్పుడప్పుడు వస్తూ ఉంటా, జరా జాగ్రత్తగా చూసుకోర్రి శ్వేతని.
ఆ సరే బిడ్డ, నువ్వు ఎప్పుడెందుకు మేము చూసుకుంటాం కదా. పోయినాక ఫోన్ చేయండి, ఓకేనా?
ఆ ఓకే బంగారం, జాగ్రత్త మరి, ఇక వెళ్తాన్నా. అక్క పొయ్యత్తా.
పోత పోయినావు కానీ ఊకరాకు, నువ్వు వచ్చినప్పుడల్లా నేను అంటి పెట్టుకుంటూ ఉండాలంటే నాకు రోగం వస్తుంది. సరే సరే పోయిరా. టమాటా కూర సూపర్ అండినావు వదినా. అవునారా, మంచిగా ఉందా? ఆ మంచిగా ఉంది. మిరపకాయ బజ్జీలు అయిపోయినవే. ఓ దీనికి దయ్యం పట్టిందా లేకపోతే భూతం పట్టిందా? అప్పడుసుంది బజ్జీలు బజ్జీలన్నా పానం తింటాంది. ఆవయున్ను బావా రాని వచ్చినాక వేడి వేడి చేసిస్తా తిందురు. ఆ సరేనే. అవ్వా బాగా సేపు నిల్చోవద్దు కూర్చోవద్దు బిడ్డ, జరసేపు అట్లా ఒరుగు. ఆ సరేనే అమ్మా. ఏమైందే అట్లా కూసోపోయినావు, ఎందుకు నిల్చొని చూస్తాన్నావు? మళ్ళా తిని పెట్టిరు కదా బోకలు, ఎవడు దోమాలవి? ఏమైందే ఏమంటావు? బోళ్ళు దోమతత్తమ్మా బోళ్ళు. తోంపో తోంపో. నీ అవ్వ నా బతుకైతే మొత్తం పని చేసుడే ఉన్నది. మరి మళ్ళా దవాఖాన్లకు ఎప్పుడు రమ్మన్నారవ్వా? ఏ ఇప్పుడైతే మందులు తెచ్చుకున్నానే, ఇక మళ్ళా నెలకే పోవుడు. అదేగాని ఏమన్నా పండ్లు తెప్పియాలి అన్నయ్య తోటి వచ్చినాక. ఆ డాక్టర్ కూడా పండ్లు బాగా తినమన్నాడే మమ్మీ. మరి బాగా తింటేనే లోపట ఉన్న పిండం గట్టిగా ఉంటది కదా బిడ్డ, మంచిగా ఉంటది.
అగో బిడ్డ, ఎప్పుడు వచ్చినావురా?
ఆ నానా, నేను వచ్చి రెండు గంటలైతందే.
అంత మంచిదేనారా చెల్లా?
అవునే, అంత మంచిదే. ఏమయ్యో, నువ్వు తాత కాబోతున్నావు, అరే నువ్వు మామ కాబోతున్నావురా.
అవునా, అందుకే వచ్చినావురా.
అవునే నానా.
అయితే బిడ్డ, మంచిగా రెస్ట్ తీసుకోవాలి నువ్వు.
డాక్టర్ మొత్తం రెస్ట్ తీసుకోమన్నాడటనయ్యా. అవు అవు, డాక్టర్ ఇంత చెప్తే నువ్వు అంత పొడుగు ఎత్తావు. ఇక రెస్ట్ అంటే మంచం కిందేనే ఏరిపించేటట్టున్నావు కదా, మళ్ళీ నన్ను తీసేయమంటావా? ఓ అవ్వో, నాతోడైతే కాదు గట్లయితే. అవలాత అచ్చిరు కదనే మా మున్ను నీ భర్త, అవి అయిపోయే మిరపకాయ బజ్జీలు. ఓ అత్తమ్మ, అవి తినేదాకా నువ్వు నిద్రపోయేటట్లేవు కదా ఇయ్యల్లా. బాగా రోజులైతాందే. చేత్త చేత్తది. అతా ఇంత సాయ పెట్టుకురాయే.
ఏ తలకాయ నొత్తాంది, ఇంత చాయ్ తాగుదాం.
అయ్యా, ఆ పాలు పోసటానికి రేపటి నుండి లీటర్ పోయమని చెప్పు. ఏ బిడ్డ పొద్దున ఓ గిలాసుడు, సాయంత్రం ఓ గిలాసుడు తాగాలి కదా.
ఆ చెప్తా చెప్తా.
ఏందే అమ్మా, అన్నయ్య చక్కగా మాట్లాడుతూనే లేడు. నేవు మామవైతున్నావు అనంటే మన కళ్ళల్లో సంతోషమే లేదు. ఏ వాడి పెళ్ళం మొదలున్నాడు బిడ్డ, ఇక వాడి పెళ్ళం దగ్గరికే పోతాండు. ఏ మొన్న మొన్న కొత్త కొత్తగా మూడు నాలుగు నెలలేనాయే అని పెళ్ళాయి. నువ్వు అనుకో అట్లా ఊక కూసోవద్దు.
ఓ శ్రీమతి గారు, ఏం చేస్తున్నారు?
ఏం చేయాలి, మీ అవ్వకు అన్ని బుద్ధులు పుట్టబట్టే. మీ చెల్ల నీళ్ళు పోసుకున్నదో మరి మీ అవ్వ నీళ్ళు పోసుకున్నదో, మిరపకాయ బజ్జీలని నన్ను పొద్దడుసుంది సావ దుబ్బుతాంది. పొద్దడుసుంది బోళ్ళు గడుగుడు అండుడు పెట్టుడు ఇదే పని అవుతాంది నాది.
ఏ ఇక చెల్లె నీళ్లు పోసుకుంది కదా, చెయ్యి చెయ్యి, అందరం తింటాం కదా.
ఇక మీ చెల్లె పేరు చెప్పుకొని అన్నీ నా చేత్తోటి చేపించుకొని తినేటట్టే ఉన్నారు. అబ్బో నాతోటైతే కాదు, మీ అవ్వ ఒక్క పననే చెయ్యది.
ఏ చేత్త తీయే,
ఏమిటికి మరి దగ్గర దగ్గర రాబడుతుంది, చూస్తే మొత్తుకొని సత్తది.
చాయట పెట్టు, చాయ్ పెట్టి మిరపకాయ బజ్జీలు చేయి,
ఎందుకు శాయల ముంచుకొని తింటారా అయింది?
అట్లా తింటారే.
మరిగా ఓ అవ్వో నన్ను మిషన్ అనుకుంటారు మరి ఏమనుకుంటారు?
చెయ్యి చెయ్యి.
ఈ నది కుట్లోడు గసుంటోడే, అవ్వ మాట వినేటోడు. అవ్వ పొద్దుగాలడుస్తుంది, అలా కండి పెట్టి తోమే వరకు నాకు ఆ సుక్కలకచ్చింది పానం. అయ్యో ఏమైంది బిడ్డ? ఇదేంది వీళ్ళకేం పుట్టారు, మళ్ళేం గుర్తుకొత్తాంది? పోకున్నా పోలేదని అంటారు. ఏమైతుందవ్వా? ఏ అన్ని బేగులు వస్తాయి బాగా. అయ్యో ఎట్లా మరి ఇప్పుడు? ఏమైంది అత్తమ్మ? నాకు బాగా బేగులు వస్తున్నాయి అట్నే, ఎట్లనే లత? ఓ అత్తమ్మ, బేగులు వచ్చినా కూడా బాధనేనా? అవి రావా పోవా? గదినికే గంతగనం భయపడితే ఎట్లా? ఏ కడుపుతో ఉండే కదనే గట్లా. ఏం కాదు, అమ్మ తిన్నారు సట్టుగా. ఇక బేగులు రాకపోతే ఏమొస్తాయి మీకు? ఏమన్నా వెళ్తున్నదా కడుపులా? ఒక్క పక్క నన్ను వెళ్తలేకపాయే. ఇప్పుడే గిట్ల ఒరిగినా అయ్యో మళ్ళీ ఏమైందో అని నేను ఉరికొచ్చినా. పండుపోయే పండుపో. అదేటి వాయే? అయినే అట్లా వాకింగ్ చేస్తాడు బయట. సరే తీయి, రేపు పాలోడు లీటర్ పాలు పోస్తాడు, చిక్కగా పెట్టు శ్వేతకు పాలు, సరేనా పొద్దుగాల? అవ్వ పండే ఉంది కూడా ఇళ్ళకు తిండిగాలే ఉన్నట్టున్నదిగా. పోతనే చిక్కడి పోతా మరగబెట్టి. సరే అత్తమ్మా. పోయే వండుకో.
అదే పొల్లా మళ్ళేం వచ్చింది? ఏం లేదు గాని రేపు రాజుగాన్ని ఒక ప్రోటీన్ పౌడర్ తెమ్మనే, పాలల్లో వేసుకొని తాగితే బలంగా ఉంటారు. నీకా లేకపోతే నీ బిడ్డకా? నువ్వు కూడా వేసుకొని మింగేటట్టే ఉన్నావు కదా. ఆ సరే అత్తమ్మ తెమ్మంటది. సరే సరే. ఏందో దీర్ఘాలు తిత్తది ఏదన్నా చెప్పే వరకు దీని అవగారింటికా నుండి తెచ్చిపెట్టినట్టు ఎత్తది. ఇక అంతే తీయే అమ్మ వదినలు.
ఎటు పోయినవే? నేను నీ గురించి చూస్తానా?
ఓ నలికుట్లుడా, నేనేమన్నా ఆడుకోనీకి పోయినా? మీ అవ్వకు మీ చెల్లకు రేపట పాలట ప్రోటీన్ పౌడర్ అట తెచ్చిపెట్టు. ప్రోటీన్ పౌడరు ఇద్దరు వేసుకొని తాగుతారట.
మా అవ్వకేమిటికట?
ఇక పిల్లతోటి తల్లి కడుపుతోనున్నట్టే ఎత్తాంది. ఇద్దరు మంచి కూసుంటారు, నన్ను పనికంగా పెడతారు.
అయితే తీగందా నీ అవ్వ పడుకుంటుందా?
నీకు ఒక్క మాట అవ్వతోటి అనరాదు గాని దా పందము అని అంటానవా?
అరే నువ్వు రాలేవే, గాళ్ళతోటి ఏంది గాని.
నువ్వు నలికుట్లోనివే, నీ అవ్వ తీరు. మా ఆడబిడ్డ కడుపుతోటి ఉంటే మా అత్తకు సుఖం వచ్చినట్టే ఉన్నది కదా. గివారైతాంది ఇంకా లేవకపాయే. పనంతైంది, తానం చేసి వంట మొదలు పెట్టాలే. ఈ అవ్వ ఊకూకంటే బదులు గంజడు గంజడండి ఆడబెడితిగా తినని ఉండని.
ఓ లత, నిన్న పొద్దంతా కనబడలేవు, ఎటు పోయినావు?
నేనేడ పోతారా, మనకి ఇంట్లోనే పని తీరలేదు.
అంతగానం పని ఏం చేసినావు?
ఆడబిడ్డ వచ్చింది కాదు, ఇక నీళ్లు పోసుకున్నదట. అబ్బా సర్వం నాతోటే ఏపిత్తారు మా అత్తున్ను మా ఆడబిడ్డ.
అలాగం ఇత్తే గట్లనే అలసు దొబ్బి అన్నీ వేయించుకుంటారు.
మరి ఏం చేయాలి, నా మొగుడు కూడా సప్పుడు ఎత్తలేడు. చెల్లె కడుపుతోనుంది కదా చెయ్యాలి అంటాండు ఈ నల్లికుట్లోడు.
అవునా, మీ అత్త లేవలేదా? ఇంకా సప్పులు లేదు.
బిడ్డ నీళ్ళు పోసుకున్నాడేమో గాని మా అత్తనే నీళ్ళు పోసుకున్నట్టు ఎత్తాంది. ఓ అవ్వో కథ కథ ఎత్తారు ఇద్దరు అవ్వ బిడ్డలు నన్ను ఇంట్లో.
ఓ అత్తాంది.
ఏమైంది లత, పొద్దుగాలనే ముచ్చటకు తాగినావు, ఎక్కడ పని అక్కడ పెట్టి? ఎక్కడ పని అక్కడ ఎడబెట్టినా అంత పని చేసినా నువ్వు ఇప్పుడే లేత్తివి. నాకు ఇయ్యల్లంతా సొలిగినట్టు అయితాంది పానం, అందుకే వన్నగి వరదాకా. నేను ఎప్పుడన్నా వన్ననా? అవురామా, నేను పొద్దుగాలనే లేత్తా కదా.
ఆ అవునవును,
నీకు ఇప్పుడే సొలిగినట్టు అయితే. ఏమైంది పొద్దుగాలనే ముచ్చట్లు పెడతారు? ఏ ఏం లేదు, అట్టిగానే నేను నిన్న కనవల్లేదని రమంటాంది. అవునా, పాలు వేడి చేసినవా? ఇక బిడ్డలు ఎత్తది, ముఖం కడుగుడుతోనే గిలాసడు పాలు పోయి చిక్కడి. ఆ పోత్తా పోత్తా, నాకేమో ఇంత సాయ వద్దు, పా ముఖం కడుక్కొని అత్తా. కదా అయిపిత్త పట్టే నీకు షాయి. హీ అవ్వ గది కూడా పోసుకోనికి రాదు నీకు. సరే అత్తమ్మ పోస్తా, మీరు ముఖం కడుక్కొని రండి. అట్లా పోయి ఇట్లా కడుక్కొని అత్తా, నువ్వైతే వేడి అయిపో. సరే అత్తమ్మ, అందిరినాక అత్త తీరామా.
ఆ సరే.
పొద్దుగాల పొద్దుగాల ఏం ముచ్చట్లే, పని చేసుకోవాలి గాని. అబ్బో ఇది నాకు చెప్తాంది, ఇది ఇప్పుడే బర్రె కదా అన్నట్టు వండి లేసి. సో చూసిర్రా దోస్తులు, ఎట్లుంది ఈ కంటెంట్? మీకు నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ చేయండి, నచ్చింది ఇంకా పార్ట్స్ కంటిన్యూ చేయండి అని చెప్పండి. సో మాకు వీలున్నప్పుడల్లా ఈ పార్ట్స్ వస్తాయి. షార్ట్ కంటెంట్ కదా, మీకోసం తప్పకుండా మిమ్మల్ని నవ్వించడానికి ట్రై చేస్తాం.
ఇంకా ఈ సిరీస్లో మస్తు కామెడీ ఉండబోతుంది దోస్తులు. మీకు కంటిన్యూ కావాలి అని అంటే కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కావాలంటే ఈ వీడియోకు థౌజండ్ లైక్స్ అన్నా రావాలి. ప్లస్ కింద కామెంట్ చేయండి ఇంకా పార్ట్స్ కావాలనంటే. ఓకేనా దోస్తులు? Bye bye.